ప్రార్ధన. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, ఒక్కసారి మమ్మల్ని చూడయ్యా. చాలాసార్లు నాయన మా జీవితంలో అలిసిపోతున్నామయ్యా, సొమ్మసిల్లిపోతున్నామయ్యా. విశ్వాసులమని చెప్పుకునే మేము, సేవకులమని చెప్పుకునే మేము కూడా, ఎన్నో జయాలు సాధించామనుకునే మేము కూడా ఆయా సమయాలలో ఓడిపోయిన పరిస్థితుల్లో, కృంగిపోయిన పరిస్థితుల్లో నిర్వీర్యులమైపోయి, పిచ్చివారిమైపోయి, ఏమి చేయలేని, ఏమీ సాధించలేని పరిస్థితుల్లో మిగిలిపోతున్నామయ్యా. ఎవరెవరు ఈ రోజున అట్టి పరిస్థితుల్లో ఉన్నారు, ఈ పోరాటాలు నేను ఇక పోరాడలేను, ఈ శ్రమను నేను సహించలేను, ఇక నా బతుకంతా పోరాటమేనా, ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు నేను పరిష్కరించుకోలేనని కృంగి ఉన్నారు. దేవుడి యందు విశ్వాసముంచుటకు, దేవుడే నా ఆశ్రయమని నిన్నాశ్రయించుటకు, నన్ను బలపరచు వారి యందు నేను సమస్తము చేయగలనని విశ్వసించుటకు సహాయము చేయి. పరిశుద్ధాత్మని కార్యం మా హృదయాలలో కొనసాగించమని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలం తోడయుండును గాక. ఆమేన్.